యాక్చువల్గా ఎగ్జిట్ పోల్స్ వస్తే ఈ పార్టీ కొంత క్లారిటీ వచ్చుండేది. పోస్ట్ పోల్ సర్వేలు, ఎగ్జిట్ పోల్ సర్వేలు వచ్చుంటే కొంతవరకు క్లారిటీ వచ్చుండేది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి. కాకపోతే ఏంటంటే రెండు పక్షాలు, అటు విపక్షాల కూటమి కానీ ఇటు అధికార పక్షం వైఎస్ఆర్సీపీ కానీ క్లియర్ మ్యాండేట్ మాకే ఉంది అని ఎవరికి వాళ్ళు చెప్పుకోవటంతో ఇది ఒక గందరగోళ పరిస్థితి. ఎవరికి వాళ్ళు అంచనాలు, ఊహాగానాలు, రకరకాలైనటువంటి పరిస్థితులు. అయితే ఇక్కడ అందరూ ఎదురు చూస్తున్నది ఏంటంటే జనసేన పార్టీ కేవలం 21 సీట్లో మాత్రమే పోటీ చేస్తుంది. ఆ 21 సీట్లు ఎన్ని సీట్లు గెలవగలుగుతుంది అనేటువంటి ఆతృత ప్రధానంగా జనసేన పార్టీ శ్రేణుల్లో కానీ రాష్ట్రం మొత్తం కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని ప్రధానంగా మనం గమనించినట్లయితే మ్యాక్సిమం స్ట్రైకింగ్ రేటు టార్గెట్గా పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. 100కి 100% స్ట్రైక్ రేట్ సాధించాలి, దాన్ని అదే ఇంపార్టెంట్. ఎన్ని సీట్లకు పోటీ చేస్తున్నాం అనేది కాదు, ఎన్ని సీట్లు గెలుస్తున్నాం అనే దాంతోనే మీరు పనిచేయండి అని చెప్పి ఆయన చెప్పినటువంటి వైనం. ఆ ప్రకారం చూస్తే నెల్లిమర్ల ఫస్ట్లో బాగా టైట్లో ఉన్నది ఈ నియోజకవర్గం. అక్కడ టీడీపీ క్యాడర్ కొంత సహకరించట్లేదు అనేటువంటి వార్తలు వచ్చినాయి. తర్వాత తర్వాత ఏమైందంటే ఆ లోకం మాధవి గారు ఆమె యొక్క సమయస్ఫూర్తి కానీ ఆమెకున్నటువంటి అంగబలం, అర్ధబలం వీటన్నిటితో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఆకర్షించుకొని బాగా క్యాంపెయిన్ చేసింది. గెలవగలిగేటువంటి పరిస్థితికి వచ్చారు. అనకాపల్లి వచ్చేటప్పటికి కొణతాల రామకృష్ణ గారు, ఆయన సీనియర్ నాయకుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. దాడి వీరభద్రరావు గారికి ఆయనకి ఏదో కొంచెం వర్గ విభేదాలు ఉన్నప్పటికీ ఆయన ఇంటికి వెళ్ళి ఆయన యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ కూడా కలిసి వచ్చింది. అంటే దాడి అటు పక్కన కొణతాల రామకృష్ణ గారి క్యాస్ట్ కానీ అక్కడ కాపు కులం కానీ వీళ్ళు ఇద్దరు కాంబినేషన్ అనేది అక్కడ బాగా వర్కౌట్ అయినట్టు కనబడుతోంది. తర్వాత విశాఖ సౌత్ ఈయనకి సీట్ లేటుగా ఇచ్చారు. ఆయన ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఉండి జనసేన పార్టీలోకి వచ్చారు ఎన్నికల్లో పోటీ చేయడానికి. ఆయనకి సీట్ అనౌన్స్ చేయడం కాస్త లేట్ అయింది. అక్కడ జనసేన పార్టీలోనే కొంత వర్గాలుగా ఉండి మురళీకృష్ణ యాదవ్ ఆయన వర్గాలుగా ఉండి ఆయనకి సీట్ ఇవ్వకూడదని కొంత ఎలిగేషన్ చేసినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఆయనకి సీట్ అనౌన్స్ చేసిన తర్వాత మరి ఆయన కూడా బాగానే పనిచేశారు. కాకపోతే కాస్త టైట్ అంటున్నారు, అది ఛాన్సెస్ 50-50 ఉన్నాయి. తర్వాత భీమవరం అయితే రామాంజనేయులు గారు ఫస్ట్ జనసేన పార్టీ శ్రేణులు తెలుగుదేశం పార్టీ నుంచి రామాంజనేయులు గారిని తీసుకొని సీట్ ఇవ్వటంతో కొంత అసంతృప్తికి లోనైనాయి. కాకపోతే సీనియర్ నాయకుడు, ఆయనకి రాజకీయ అనుభవం ఉంది, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాడు, ఆ నియోజకవర్గం పైన పట్టున్నటువంటి వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం, ఆయన కన్విన్స్ చేయడంలో జనసేన శ్రేణులు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కలిసి బలంగా పనిచేసినాయి. ఖచ్చితంగా గెలవగలిగే సీటుగా దాన్ని చెప్పుకోవచ్చు. నరసాపురం గత ఎన్నికల్లోనే మంచి ఓటింగ్ తెచ్చుకున్నాడు ఈయన. అది యాక్చువల్గా ఏంటంటే బొమ్మిడి నాయకర్, అది మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బలమైనటువంటి నాయకుడు. ఆయనకి ఇండివిజువల్ క్రేజ్, ఇండివిజువల్ ఇమేజ్ కూడా ఉంది. ఆ సామాజిక వర్గంలో పట్టుంది. దానివల్ల ఏంటంటే అక్కడ కాపు సామాజిక వర్గం వీళ్ళు కలిసి పనిచేయటంతో అక్కడ ఖచ్చితంగా గెలవగలిగేటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా బాగా సహకరించినాయి. పోలవరం ఇదొకటి మాత్రం అన్ని సర్వేల్లో కూడా పోలవరం జనసేన పార్టీ గెలిచే అవకాశం లేదని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. అక్కడ క్యాండిడేట్ మంచి క్యాండిడేటే కానీ బాగా కష్టపడ్డారు, కానీ మరి గెలుపు పైన కొన్ని అనుమానాలని వ్యక్తం చేస్తున్నారు. రైల్వే కోడూరు ఇది కూడా అంతే, అరవ శ్రీధర్ అని చెప్పి ముందు ఒక ఆయనకి సీట్ ఇచ్చారు. ఆ తర్వాత అతనేదో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సంబంధాలు బాగా ఉన్నటువంటి వ్యక్తి, అతనికి సీట్ ఇచ్చడం వల్ల ఉపయోగం లేదంటే మళ్ళీ చివరి నిమిషంలో సీటు మార్చారు. ఈయన కూడా బాగా కష్టపడ్డారు. అక్కడ జనసేన పార్టీ శ్రేణులు కూడా భారీగా క్యాంపెయిన్ చేసినాయి, బాగా కష్టపడ్డారు. కానీ ఇది కూడా కొంచెం డౌట్ఫుల్గా ఉంది. మరొకటి నిడదవోలు, ఇది కూడా రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్ పోటీ చేద్దాం అనుకున్నారు. అక్కడ ఆ బుచ్చయ్య చౌదరి అక్కడ ఎగ్జిస్టింగ్ సిట్టింగ్ ఎమ్మెల్యే కావడంతో ఆ సీటుని మార్చి మరి నిడదవోలు ఇచ్చారు కందుల దుర్గేష్ గారికి. కందుల దుర్గేష్ గారికి ఏంటంటే చరిష్మా ఉన్నటువంటి నాయకుడు, జనాల్లో బలంగా దూసుకెళ్ళగలుగుతారు, వాక్పటిమ ఉంది, బలమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. కాబట్టి నిడదవోలు ఆయన నియోజకవర్గం కాకపోయినా అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు బాగా ఆయనకి సహకరించినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి అంటున్నారు. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారికి వన్ సైడ్ అది. ఆ ఎన్నికల్లో పోలింగ్ జరిగినటువంటి తీరు కానీ ఆ పరిస్థితిని కానీ గమనిస్తే భారీ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవబోతున్నారనేది రాష్ట్రం మొత్తం కూడా తెలిసినటువంటి విషయం. మరొకటి కాకినాడ రూరల్ జనసేన పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లలో ఇది ఒకటి. కాకినాడ రూరల్ పంతం నానాజీ, పంతం వెంకటేశ్వరరావు ఈయన ఖచ్చితంగా గెలవగలిగేటువంటి పరిస్థితి. రాజానగరం ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేసిన సీట్లు ఈ రాజానగరం కూడా ఉంది. రాజానగరం బత్తుల బలరామకృష్ణ, కాకపోతే అక్కడ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కొడుకు జక్కంపూడి రాజా గారు పోటీలో ఉండటంతో వాళ్ళ కుటుంబం చాలా బలమైనటువంటి కుటుంబం, ఎలా తట్టుకుంటాడు ఏంటని అనుకున్నాం. కానీ చివరిలో ఆయన కూడా చాలా బలంగా పనిచేశారు. ఆయన చేసినటువంటి సేవ కాదు. దానికి కారణం ఏంటంటే రాజానగరం నియోజకవర్గంలో చాలా కాలం నుంచి ఈయన జనసేన పార్టీలో చేరి తన యొక్క కార్యకలాపాలని ముమ్మరంగా చేసుకుంటూ వచ్చాడు. అంటే రాజానగరం నియోజకవర్గం మొత్తం కూడా ఆయన ముందు నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా వర్క్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి గ్రౌండ్ వర్క్ బాగా జరిగింది. అది ఆయనకి అడ్వాంటేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆయన గెలిచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. పెందుర్తి పంచకర్ల రమేష్, ఈయన ఎమ్మెల్సీ, విశాఖపట్నం జిల్లా పార్టీ అధ్యక్షుడు వైఎస్ఆర్సీపీలో పనిచేశారు. ఈయన తర్వాత జనసేన పార్టీలో చేరారు. మెగా ఫ్యామిలీకి బాగా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి.
అక్కడ ఉన్నటువంటి సోషల్ ఈక్వేషన్స్ కానీ క్యాస్ట్ ఈక్వేషన్స్ కానీ అది గెలవగలిగేటువంటి పెందుర్తి గెలవగలిగేటువంటి పరిస్థితి. అలాగే యలమంచిలి, ఇది కొంచెం టైట్ ఫైట్లో నడిచింది కానీ చివరిలో ఇది కూడా యలమంచిలి కూడా గెలవగలిగేటువంటి పరిస్థితికే వచ్చింది. దానితో అక్కడ ఉన్నటువంటి క్యాస్ట్ ఈక్వేషన్స్ ప్లస్ టీడీపీ వర్గాల నుంచి వచ్చినటువంటి సహకారం కూడా యలమంచిలిలో గెలవటానికి అవకాశం కల్పించిందని చెప్పుకోవచ్చు. తాడేపల్లిగూడెం, ఇది చివరిదాకా టైట్ ఫైట్ అన్నారు, నువ్వా నేనా అన్నట్టు సాగింది. కానీ పోలింగ్ జరిగిన తీరు కానీ, లేకపోతే అక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ఉన్నటువంటి ఇండివిజువల్ ఇమేజ్ కానీ, పార్టీలో ఆయనకున్నటువంటి ఆయన ముక్కుసూటిగా మాట్లాడే తత్వం, జనాలతో ఓపెన్గా ఉండేటువంటి తత్వం, గతంలో మున్సిపల్ చైర్మన్గా అక్కడ ఆయన పనితీరు, ఇవన్నీ కూడా ప్రజలు చూశారు. గత ఎన్నికల్లో ఓడిపోయినటువంటి గణనీయమైన ఓట్లు తెచ్చుకుని ఓడిపోయారు కాబట్టి ఈసారి ఆయనకు అవకాశం వస్తుందని చెప్పి ఖచ్చితంగా విశ్వసిస్తున్నారు. ఉంగుటూరు, ఇది కూడా ఏంటంటే గతంలో చివరి నిమిషం దాకా ఉంగుటూరు చాలా టైట్ అనిపించింది. కానీ ఉంగుటూరులో కొన్ని చేరికలు, అంటే ఎన్నికల సమయంలో బలమైనటువంటి చేరికలతో ఊపందుకుంది ఉంగుటూరు. ప్లస్ ధర్మరాజు గారు ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు, అక్కడ ఆక్వా రంగానికి బాగా ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. అక్కడ వాళ్ళు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది చాలా నియోజకవర్గాల్లో. అక్కడ ఒక పారిశ్రామికవేత్త అయినా వాళ్ళకి సంబంధించిన లారీల్లో కానీ ట్రాక్టర్లో కానీ ఆ ప్రాంతాలకు మంచినీరు సప్లై చేస్తూ ఉంటారు ఈయన. కాబట్టి ఏంటంటే ధర్మరాజు గారికి ఉన్న వ్యక్తిగత ఇమేజీ, పార్టీ ఇమేజీ, కొత్తగా చేరినటువంటి చేరికలు, మాజీ మంత్రి వట్టి వసంత్ కుమార్ గారి ఫ్యామిలీ చేరటం, వీటన్నిటి నేపథ్యంలో ఉంగుటూరు నియోజకవర్గం కూడా ఖచ్చితంగా గెలవగలిగేటువంటి నియోజకవర్గాల్లోకి వెళ్ళింది. రాజోలు గతంలో బలంగా ఒకే ఒక సీటు, ప్రత్యేకమైన సీట్ అది జనసేనకి. ఆ సీట్లో ఏంటంటే దేవార ప్రసాద్ గారికి సీట్ ఇవ్వటంతో రాజోల్లో మిగతా వర్గాలు, అంటే అక్కడ ప్రాబ్లం ఏంటంటే బలమైనటువంటి నాయకులంతా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. దేవార ప్రసాద్ గారేమో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, ఆయనేమో పవన్ కళ్యాణ్ గారికి ఒక చదువుకున్న వ్యక్తిని రాజోల్లో పెట్టాలి అనేటువంటి ఆకాంక్షతో ఆయన పెట్టారు. దానివల్ల ఏంటంటే ఆయన వీళ్ళందరినీ తట్టుకొని నిలబడి మరి గెలవగలిగేటువంటి పరిస్థితికి వచ్చారు. ఖచ్చితంగా అది రాజోలు జనసేన పార్టీకి అడ్డా. అది ఫస్ట్ బాగా టైట్ అనిపించింది, కానీ పోలింగ్ జరిగినటువంటి తీరు ఆ సరళిని బట్టి చూస్తే రాజోలు ఖచ్చితంగా గెలిచేటువంటి సీటుగానే మనం భావించవచ్చు. తిరుపతి కూడా గతంలో చిరంజీవి గారు పోటీ చేసి గెలిచినటువంటి నియోజకవర్గం, కాకపోతే బాగా టైట్లో పడింది. కారణం ఏంటంటే ఆయన చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి తిరుపతి సీట్ ఇవ్వటం, తిరుపతిలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది, కానీ ఆ పార్టీ శ్రేణులు సహకరించకపోవటం, మధ్యలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, బీజేపీ వాళ్ళని, జనసేన పార్టీ శ్రేణుల్ని అందరినీ సమన్వయం చేసి ఖచ్చితంగా గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి వాళ్ళందరికీ దిశానిర్దేశం చేయడంతో ఆయన శ్రీనివాస్ గారి గెలుపు, ఆరణి శ్రీనివాసులు గారి గెలుపు ఈజీ అయింది. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ పెట్టిన తర్వాత అక్కడ పరిస్థితుల్లో మార్పు వచ్చింది. కాకపోతే తక్కువ ఓటింగ్ పోలైంది, అదొకటి కొంత అనుమానాలకు తావిస్తుంది. తక్కువ ఓటింగ్ పోలైంది, ఎంత మేరకు పోలైంది ఏంటి అనే దానిపైన కొంత సందిగ్ధత ఉంది. టఫ్ ఫైట్లో పెట్టుకోవచ్చు దీన్ని, గెలవటానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మరి తక్కువ పోలింగ్ అనేది ఎవరికి అనుకూలంగా ఉంటుంది అనేది కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత తెనాలి బాగా టఫ్ ఫైట్లో ఉంది. కానీ ఏ రోజైతే ఈయన నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేస్తుంటే ఆ ఎమ్మెల్యే, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒక సాధారణ పౌరుణ్ణి ఉదయమే ఒక పోలింగ్ బూత్ దగ్గర చేయి చేసుకోవటం, అది బాగా ట్రోల్ అవ్వటం, వీటన్నిటి నేపథ్యంలో ఇవన్నీ కూడా తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారికి కలిసి వచ్చింది. అక్కడ ఏంటంటే టీడీపీ శ్రేణులు 100% అయితే సహకరించలే, ఎంతో కొంత సహకరించినాయి. కానీ మరి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నటువంటి పర్సనల్ ఇమేజ్ కానీ, లేకపోతే ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కానీ ఆయనకు అనుకూలంగా మారినటువంటి పరిస్థితి. తర్వాత మరొక నియోజకవర్గం ఏంటంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ గారిది అందరికీ తెలిసింది అనుకోండి. ఇవన్నీ కూడా వీటన్నిటి నేపథ్యంలో రైల్వే కోడూరు ఒకటి ఉంది, అది కూడా అది గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయి అంటున్నారు. ఏదేమైనా ఏంటంటే అవుట్ ఆఫ్ 21లో 18 సీట్ల దాకా అవకాశం ఉంది. 18 సీట్ల దాకా అయితే ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి వస్తున్నాయి రిపోర్ట్స్. సరే, 18 గెలుస్తారా 17 గెలుస్తారా, ఒక సీట్ అటు ఇటు కావచ్చు. కానీ నాకు తెలిసి అయితే 90% స్ట్రైక్ రేట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని భావించవచ్చు. రెండు పార్లమెంట్లు, కాకినాడ పార్లమెంటు, అవనిగడ్డ, ఇంకొకటి మండలి బుద్ధప్రసాద్ గారు పోటీ చేశారు, అది ఖచ్చితంగా గెలవగలిగేటువంటి సీటు. మండలి బుద్ధప్రసాద్ గారు గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, స్పీకర్గా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. దానికి తోడు అక్కడ అవనిగడ్డలో ఉన్నటువంటి క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా ఆయనకి హెల్ప్ అవుతాయి. దానికి తోడు ఎంపీ క్యాండిడేట్గా బందర్ ఎంపీగా బాలశౌరి గారు పోటీ చేయటం, ఈ పరిస్థితులన్నింటి నేపథ్యంలో ఖచ్చితంగా బందర్ పార్లమెంట్ గెలుస్తుంది, అవనిగడ్డ గెలుస్తుంది, కాకినాడ పార్లమెంటు మంచి మెజార్టీతో గెలిచేటువంటి అవకాశాలు అయితే బాగా కనబడుతున్నాయి. ఏదేమైనా రెండు పార్లమెంట్లు సుమారుగా 21లో 18 అసెంబ్లీ సీట్లు అయితే గెలవగలిగేటువంటి పరిస్థితి అంటే మనకు వస్తున్నటువంటి సమాచారం, అంటే ఆయా ప్రాంతాల్లో జరిగినటువంటి పోలింగ్ తీరు వాటిపైన ఇది మన అంచనాలు మాత్రమే. అంటే రకరకాల నిపుణులు, విశ్లేషకులు అందించినటువంటి అభిప్రాయాలని క్రోడీకరించుకుంటే మనకి ఫైనల్గా వచ్చేటువంటి రిజల్ట్ ఏంటంటే మంచి మెజార్టీతోనే ఇవన్నీ కూడా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. 90% ఎమ్మెల్యే అభ్యర్థుల స్ట్రైకింగ్ రేట్ రావచ్చు, ఎంపీ అభ్యర్థులు 100% స్ట్రైక్ రేట్తో జనసేన తన బలమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకుంటుందని భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.